ప్రస్తుతం మనం cantonment M L A Lasya Nanditha accident అయినటువంటి వెహికల్ దగ్గరే ఉన్నాము. చూడొచ్చు, ఎక్సెల్ సిక్స్ అది కొత్త కారు, ఇంకా నంబర్ కూడా రాలేదు. ఎంత దారుణంగా డ్యామేజ్ అయిందో కళ్ళకు కనబడతా ఉంది.
Janani Estates Farmlands Chandanavali square yard రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
యాక్చువల్లీ ఆమె ఒక ప్రైవేట్ పార్టీకి అటెండ్ అయ్యి తిరిగి మళ్ళీ ఆమె ఇటు పటాన్చెరు వైపు వెళుతూ ఉండగా యాక్సిడెంట్ అయిందని చెప్తున్నారు. సుల్తాన్పూర్ అనే ఒక ప్లేస్ లో యాక్సిడెంట్ అయింది. కానీ ఇప్పుడు వెహికల్ మాత్రం అక్కడ లేదు. ఒక త్రీ కిలోమీటర్స్ ముందుకు వచ్చి తీసుకొచ్చేసి ఎగ్జిట్ నెంబర్ త్రీ దగ్గర, అంటే పటాన్చెరు వెళ్ళే ఎగ్జిట్ నెంబర్ త్రీ దగ్గర వెహికల్ ని పార్క్ చేశారు. ఎందుకంటే ఓఆర్ఆర్ లో పెడితే ప్రమాదం కాబట్టి వెహికల్స్ కి ఇబ్బంది అవుతుంది కాబట్టి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఎంత దారుణమైనటువంటి యాక్సిడెంట్ అనేది అసలు పార్ట్ పార్ట్ అసలు ఏది పనికి రాకుండా పోయినటువంటి సిచ్యుయేషన్ కనిపిస్తుంది చూడండి. కేవలం రైలింగ్ కి తగిలితే ఇంత పెద్ద యాక్సిడెంట్ అవ్వదు అనేది ఒక మాట వినిపిస్తా ఉంది. చూడండి ఒక్కసారి, మొత్తం అసలు ఏది కూడా లేదు. వెహికల్ టైర్స్ వీల్స్ మొత్తం ఇరిగిపోయినటువంటి సిచ్యుయేషన్. కేవలం రైలింగ్ కి తగిలితే ఇంత పెద్ద యాక్సిడెంట్ అవ్వదు. ఇది ఆల్రెడీ ఒక వెహికల్ కి డాష్ ఇచ్చి ఆ తర్వాత ఈ వెహికల్ రైలింగ్ కి ఢీకొట్టిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాకపోతే పోలీసులు ఆ విషయాన్ని పూర్తిగా నిర్ధారించట్లేదు. మనం చూడొచ్చు, కేవలం వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారట లోపల మొత్తం. డ్రైవర్ కమ్మ ఆమె పిఏ ఆకాష్ అనే అతనే డ్రైవ్ చేస్తున్నాడని చెప్తున్నారు. పిఏగా కొత్త కొంతకాలంగా అతను పనిచేస్తున్నాడు, అతనే డ్రైవింగ్ కూడా చేస్తున్నాడు ఇప్పుడు. సో ఆమె వెనకాల సీట్లో, ఇక్కడ ఈ సీట్లోనే ఆవిడ కూర్చుని ఉన్నారు. ఈ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఓపెన్ అయినట్టు మనకు కనిపిస్తా ఉన్నాయి. అయినప్పటికీ కూడా అంటే పెద్ద ప్రమాదం, మరింత పెద్ద ప్రమాదం జరిగినప్పుడు ఎయిర్ బ్యాగ్స్ కనిపించవు. ఇంకోటి ఆవిడ సీట్ బెల్ట్ వేసుకోలేదని చెప్తా ఉన్నారు. ఫ్రంట్ చూడండి అసలు ఎంత ఘోరమైనటువంటి సీట్ బెల్ట్ ఓపెన్ అయింది. ఓపెన్ అయినా కూడా ఆ ఆకాష్ అంటే డ్రైవర్ కి చాలా తీవ్రమైన గాయాలయ్యాయి, అతను చికిత్స పొందుతా ఉన్నాడు. ఆమె మాత్రం స్పాట్ లోనే చనిపోయారు. ఫేస్ కి బాగా గట్టిగా తాకి దెబ్బ, ఆ తర్వాత ఆవిడ స్పాట్ లోనే చనిపోయినట్టు తెలుస్తా ఉంది. ఇంకొకటి, గత కొంతకాలంగా ఆవిడ్ని మృత్యు వెంటాడుతుందనే చెప్పాలి నిజానికి. ఎందుకంటే వాళ్ళ ఫాదరు లాస్ట్ ఇయర్ మే నెలలో ఆయన చనిపోయారు. ఆయన చనిపోయిన తర్వాత ఆ సీటుని లాస్య నందితకి కేటాయించింది బీఆర్ఎస్ గవర్నమెంట్ ఆ టైంలో. అంటే అప్పుడు బీఆర్ఎస్ ఉంది కదా, ఆ పార్టీ వాళ్ళకి కేటాయించింది. ఆ తర్వాత ఆమె పదిహేడు వేల మెజారిటీ తోటి అక్కడి నుంచి ఆవిడ గెలుపొందారు. నిజానికి ఆమె థర్టీ సెవెన్ ఇయర్స్ అంటే అతి పిన్న వయస్కులైనటువంటి ఎమ్మెల్యేలో ఆమె కూడా ఒకరని చెప్పాలి. లాస్ట్ డిసెంబర్లో ఆమె ఒక ఓపెనింగ్ కోసం వెళ్ళి షాప్లో లిఫ్ట్లో మూడు గంటల పాటు ఇరుక్కుపోయినటువంటి పరిస్థితి. అది మొదటిసారి ఆ ప్రమాదం నుంచి బయటపడ్డారు. రెండోసారి ఈ నెలలోనే పదమూడో తారీఖు నల్గొండలో ఒక బహిరంగ సభ జరిగింది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించింది. ఆ పార్టీ సభలో కేసీఆర్ కూడా పాల్గొన్నారు. ఆ సభకు వెళ్ళి తిరిగి వస్తున్నప్పుడు ఆవిడ వెహికల్ ఇది కాదు, ఆ రోజున్న వెహికల్ స్కార్పియో వెహికల్, అది ఫ్రంట్ ఉన్నటువంటి వెహికల్ కి డాష్ ఇస్తే అందులో హోమ్ గార్డ్ కూడా చనిపోయినటువంటి సిచ్యుయేషన్. ఈమెకు కూడా దెబ్బలు తాకాయి తల మీద నుదురంతా కూడా. ఆ దెబ్బలు ఇంకా పూర్తి స్థాయిలో తగ్గను కూడా తగ్గలేదు. ఎగ్జాక్ట్ టెన్ డేస్ గ్యాప్ లోనే మళ్ళీ యాక్సిడెంట్ అవటం, ఆవిడ ప్రమాదంలో చనిపోవటం మనం చూస్తున్నాము. నిజానికి నేను ఇందాకే చెప్పాను, మృత్యు వెంటాడుతుందేమో అనిపిస్తుంది చూస్తూ ఉంటే వరుస ఘటనలతోటి. ఆమె మరి ఎందుకు ఎలర్ట్ కాలేదో కూడా తెలియదు. నిజానికి డ్రైవర్లు ఇంతకు ముందంతా కూడా గవర్నమెంట్ లో ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, అలాగే మినిస్టర్స్ లెవెల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ జిఏడి ఆధ్వర్యంలో ప్రొఫెషనల్ డ్రైవర్స్ ని, చాలా ఎక్స్పీరియన్స్డ్ డ్రైవర్స్ ని, వెహికల్స్ ని కూడా వాళ్లే ప్రొవైడ్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు అలా లేదు, కేవలం అలవెన్స్ మాత్రమే ఇస్తున్నారు. వీళ్ళు డ్రైవర్లను పెట్టుకుంటున్నారు, అలవెన్స్ ఇస్తున్నారు. ఇక్కడైతే మనకు వెహికల్ హండ్రెడ్ లాక్ అయినట్టు కనిపిస్తా ఉంది మీటరు. డైరెక్ట్ గా ఇది ఆ రైలింగ్ కే ఢీకొనిందా, లేదు అంటే ముందు వెహికల్ కి ఢీకొని తర్వాత రైలింగ్ కి ఏమన్నా ఢీకొట్టిందా అనేది మాత్రమే క్లారిటీ లేదు. ఒకసారి ఆ స్పాట్ కూడా చూద్దాము, రైలింగ్ కి ఢీకొట్టినటువంటి స్పాట్. వెహికల్ చూస్తుంటేనేమో కంప్లీట్ గా హండ్రెడ్ పర్సెంట్ వెహికల్ వేరే వెహికల్ ని డాష్ ఇచ్చిన తర్వాతనే రైలింగ్ కి గుట్టినట్టుగా అనిపిస్తా ఉంది. బట్ అక్కడ సిచ్యుయేషన్ చూస్తే మాత్రం కేవలం రైలింగ్ కి తగిలినట్టుగానే కనిపిస్తా ఉందంట. ఇది పూర్తి స్థాయిలో ఇంకా బయటికి అంటే పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో కానీ మనకి ఇన్ఫర్మేషన్ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇంత చిన్న ప్రమాదం అయితే రైలింగ్ కి జరిగితే జరగదు అని చెప్పేసి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళందరూ చెప్తున్నారు. ఎక్సెల్ సిక్స్ మరి ఇలాంటి ఇంత సేఫ్టీ, ఎందుకంటే ఎక్సెల్ సిక్స్ ఏమి అంత సేఫ్టీ విషయంలో వస్తే దానికి ఫోర్ రేటింగ్ ఉంది. మరి అలాంటి వెహికల్లోనే అంటే ఒక రకంగా బాగానే ఉన్నట్టు సేఫ్టీ రేటింగ్. తర్వాత ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఇంత పెద్ద ప్రమాదానికి లోనయ్యి ఆవిడ చనిపోవటం మాత్రం అటు ఆ కంటోన్మెంట్ ప్రజలకు కావచ్చు, ఆమె కుటుంబానికి కావచ్చు, అలాగే బీఆర్ఎస్ పార్టీకి కావచ్చు తీరని లోటనే చెప్పాలి. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా స్పందించారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించి ఆయన ఖచ్చితంగా ఆమె ఆత్మకు శాంతి చేకూరాలి, నాకు చాలా ఫ్రెండ్ ఆయన మంచిగా ఉండేవాళ్ళు నాతోటి సాయన్న గారని వాళ్ళ నాన్నగారిని కూడా గుర్తు చేసుకున్నారు. అతి చిన్న వయసులోనే ఈమె ప్రమాదానికి గురవటం దారుణమైన విషయం అని ఇప్పటికే బీజేపీ నేతలు బండి సంజయ్ గారు, తర్వాత హరీష్ రావు గారు, కేటీఆర్ గారు కూడా గతంలో ఒక one week ten days back ఇద్దరు కలిసి కూర్చున్నటువంటి ఒక ఫోటోని, పిక్ ని షేర్ చేస్తూ ఈ రోజు ఈ వార్త వినాల్సి రావటం దురదృష్టకరం అని చెప్పేసి ఆయన కూడా ట్వీట్ చేశారు. ఒక్కసారి చూడండి ఎంత దారుణంగా ఉందో వెహికల్, అసలు చూస్తుంటేనే భయం వేస్తుంది. వెహికల్ చూస్తుంటేనే ఎంత దారుణమైనటువంటి సిచ్యుయేషన్ లో ఈ ప్రమాదం జరిగి ఉంటుంది అనేది అసలు ఏ ఒక్క పార్ట్ కూడా లేదు అసలు. ఇక్కడ చూడండి, ఆ ఇదంతా కూడా సిమెంట్ లాంటిది ఏదో దీని మీద పడింది, డస్ట్ లాంటిది కూడా. ఇది రైలింగ్ అలాంటిది ఏమీ ఉండదు, ముందున్న వెహికల్ కి ఏదో డాష్ ఇచ్చారు అనేదే అందరూ కూడా అంటున్నటువంటి పరిస్థితి. కానీ ఏదైనా జరిగిన సంఘటన మాత్రం అత్యంత దారుణమైన విషయం. పొద్దున్న ఐదు గంటల పావు టైంలో, ఐదు పావు ఐదు ఇరవై ఆ టైంలో జరిగిందని చెప్తా ఉన్నారు. ఇమీడియట్ గా ఐదు నిమిషాల గ్యాప్ లోనే ఇక్కడ నుంచి పోలీసులు వెళ్ళడం, ఆ వెహికల్ ని అక్కడి నుంచి షిఫ్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు. ఇంకా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ జరిగితే, పైగా ఇంకొకటి ఏంటంటే ఆకాష్ అనే వ్యక్తికి గాయాలయ్యి, తీవ్రంగా గాయాలయ్యాయి. ఎవరైతే డ్రైవింగ్ చేస్తున్నారో అతనికి, ఆమె పిఏ. సో అతని కూడా బయట కోలుకొని బయట పడితే అప్పుడు మనకి పూర్తి స్థాయిలో అసలు ఏం జరిగింది, నిజంగా వెహికల్ రైలింగ్కే ఢీ కొట్టారా, లేదు అంటే ముందు ఉన్నటువంటి ఏదైనా వెహికల్ కి గట్టిగా డాష్ ఇచ్చిన తర్వాత ఈ వెహికల్ మళ్ళీ వెళ్ళి రైలింగ్కి ఢీ కొట్టారా, తర్వాత ఎంత స్పీడ్ లో ఉన్నారు, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ పైగా ఫాగ్ కూడా ఉందని చెప్తా ఉన్నారు. ఫాగ్ ఏమన్నా కనిపించక అట్లా జరిగిందా, లేదు ఆ టైంలో నిద్ర నిద్ర ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంటుంది కాబట్టి తెల్లవారుజామున అంటే ఆ టైం అలా ఏమన్నా జరిగిందా, ఈ పూర్తి వివరాలు అయితే రావాలంటే మాత్రం కొంచెం టైం పట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఒక్కసారి ఎక్కడైతే ప్రమాదం జరిగిందో ఆ స్పాట్కి కూడా వెళ్ళి చూసేద్దాం. రైలింగ్ దగ్గర ఏం జరిగిందో కూడా ఒకసారి చూసేద్దాం రండి. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ప్లేస్ ఓఆర్ఆర్లో బచ్చుగూడ అనే ఏరియా. ఇది వచ్చేసి సుల్తాన్పూర్ పటాన్చెరు మధ్యలో ఉంది. సో ఇక్కడే ఈరోజు ఉదయం ఏదైతే cantonment M L A Lasya Nanditha car accident అయిందో అదే ప్లేస్ ఇది. అందుకే మీకు చూడండి యాక్సిడెంట్ హెడ్ అని చెప్పేసి పెట్టి పోలీసులు మొత్తం రిస్ట్రిక్ట్ చేశారు ఇక్కడ నుంచి వెళ్ళడానికి లేకుండా ఓఆర్ఆర్ మీద. తర్వాత ఒక్క విషయాన్ని మనం ఇక్కడ క్లియర్ కట్గా అబ్జర్వ్ చేయొచ్చు. మనకి టైర్ గుర్తులు కనిపిస్తా ఉన్నాయి. అటు సైడ్ నుంచి ఇటు కంప్లీట్గా ఇలా రాసుకుంటూ టైర్ వచ్చేసింది. మీరు ఒక్కసారి చూడండి. ఆ కారు యాక్సిడెంట్ చూస్తే మాత్రం చాలా భయానకంగా అనిపిస్తోంది. అసలు అదేదో చిన్నగా మామూలుగా తగిలినటువంటి యాక్సిడెంట్ లాగా అనిపించట్లేదు. నేను ఇప్పుడు ఆల్రెడీ చూసి వచ్చాం కదా, హండ్రెడ్ దగ్గర స్పీడ్ కూడా లాక్ అయిపోయింది. మరీ ఎక్కువ స్పీడ్ కూడా కాదేమో అనిపిస్తోంది ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే. ఎందుకంటే మరీ స్పీడ్ ఉంటే ఇంకా ఎక్కువ ప్రమాదం జరిగేదేమో ముందు వాళ్ళకు కూడా. కానీ విచిత్రం ఏంటంటే ఎవరైతే డ్రైవింగ్ సీట్లో ఉన్నారో అతనికి గాయాలయ్యాయి తప్ప అతనైతే చనిపోలేదు. వెనక సీట్లో కూర్చున్నటువంటి ఆవిడ మాత్రం, ఎమ్మెల్యే మాత్రం చనిపోవటం అనేది దురదృష్టకరము. ఇంకోటి ఆవిడ సీట్ బెల్ట్ పెట్టుకోలేదు అనేది కూడా క్లియర్ కట్గా అందరూ చెప్తా ఉన్నటువంటి విషయం. మనం కూడా కారులో చూసాం ఆల్రెడీ సీట్ బెల్ట్ వెనకాల సీటుకి మనం కూడా రెగ్యులర్గా చేస్తూనే ఉంటాం ఆ పని. మనం వేసుకోకుండా అది సౌండ్ వస్తుందని చెప్పేసి వెనకాల నుంచి వేసేస్తుంటాం, వేసేసి వదిలేస్తాము. సో అలాగే జరిగినట్లుంది. ఇక్కడ నుంచి చూడండి, ఇదిగో టైర్ సింబల్ చూడండి, మీకు కనిపిస్తుంది రాసుకెళ్ళినట్లుగా. ఇది అంతా కూడా టైర్ సింబలే క్లియర్ కట్ గా కనిపిస్తుంది. కారుకు సంబంధించినటువంటి పార్ట్స్ అన్ని కూడా ఊడి కింద పడిపోయాయి. ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఈ సిచ్యుయేషన్ చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా కారు అంటే అక్కడి నుంచే చిన్న చిన్న కారుకు సంబంధించినటువంటి పీసులన్నీ, బాడీకి సంబంధించినటువంటి పీసులన్నీ, ఇంజిన్కి సంబంధించినటువంటి పార్ట్లు చిన్న చిన్న అన్ని కనిపిస్తా ఉన్నాయి. అదేంటండి? బ్రేక్ బ్రేక్ ఆయిల్ క్యాపా? ఇదిగో బ్రేక్ ఆయిల్ క్యాప్ అంట చూడండి, అది కూడా పడిపోయింది. సో దాదాపు ఆ ఎక్కడైతే రైలింగ్ని తాకిందో ఆ రైలింగ్ని తాకడానికి ఇంకా కాస్త ప్లేస్ ముందు ఉంది. ఆ రైలింగ్ ఎక్కడ తాకింది అక్కడ అక్కడి నుంచి నూట యాభై రెండు వందల మీటర్లు, వంద రెండు వందల మీటర్ల మధ్యలో ఆ రూట్ అయితే, అంటే అంత పొడవునైతే మాత్రం ఎన్ని పార్ట్లు పార్ట్లు పడిపోయే ఉన్నాయి మొత్తం అన్ని చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇదిగో వెహికల్వి మొత్తం అన్ని పార్ట్స్ పడిపోయి ఉన్నాయి. సో మనం ఇందాక వెహికల్ కూడా చూసాము, ఇదిగో ఆ లోపల ఉన్నాయి కూడా చూడండి, చిన్న చిన్న చిప్పులు లాంటివి కూడా పడిపోయినాయి ఇంజన్లోవి మొత్తం. ఇక్కడ ఏదో అన్నీ అవే. ఇంకా ఆ బండి తయారైన డేట్ అనుకుంటా మేబీ, అవన్నీ కూడా ఉన్నాయి దాని మీద. ఇక్కడ చూస్తున్న దాని ప్రకారం మనకేమనిపిస్తుంది అంటే వెహికల్ ముందే దేన్నో వేరే వెహికల్ హిట్ చేసింది. ఆ హిట్ చేసిన తర్వాత అది ఇట్లా కింద రాసుకుంటూ రుద్దుకుంటూ సైడ్కి వెళ్ళిపోయి రైలింగ్ని గుద్దిందేమో అనేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏంటండి అదేంటండి ఇదేంటి
ఇది ఏంటి అర్థం కావట్లేదు. ఎల్లో పీసెస్ చాలా ఉన్నాయి.
లైట్ వా ఇవి?
లైట్ కాదు, అదే చూస్తున్నా.
లైట్ది కాదు, ఇలాంటి ఎల్లో పీసెస్ కూడా చాలా కనిపిస్తున్నాయి అని చెప్తున్నారు ఇప్పుడు వీళ్ళందరూ కూడా. తర్వాత ఇది ఏం పార్ట్ అండి?
ఇది హెడ్ లైట్
లైట్ హెడ్ లైట్ కదా, అదే చూడండి కారు హెడ్ లైట్ ఇది. మనం ఇందాక చూసాం కదా, కారుకి అసలు ఏమీ లేవు, ఫ్రంట్ పార్ట్ అంతా మొత్తం ఎగిరిపోయింది, అసలు ఏమీ లేదు, కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయినటువంటి పరిస్థితి. ఇది లెఫ్ట్ సైడ్ హెడ్ లైట్, ఎందుకంటే ఈ లైట్ ఇటు వస్త ఇటు సైడ్ వస్తుంది కాబట్టి ఇది లెఫ్ట్ సైడ్ది.
రైట్ సైడ్.
పార్ట్లన్నీ విరిగిపోయి పడిపోయినటువంటి పరిస్థితి. ఇగో చిన్న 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 పార్ట్స్, నేను ఇందాకే చెప్పాను వంద నుంచి రెండు వందల మీటర్ల డిస్టెన్స్లో మొత్తం అన్ని పార్ట్లు ఇక్కడ పడిపోయి కనిపిస్తున్నటువంటి సిచ్యుయేషన్. ఇక్కడి నుంచి అంటే అంత దూరం కూడా మేబీ ఒకళ్ళు ఎవరో చెప్పడం అయితే, మరి ప్రత్యక్ష సాక్షులు అయితే ఎవరు కనిపించట్లేదులే కానీ ఈ టైంలో, ఎందుకంటే morning five fifteen five twenty around జరిగిందని చెప్తున్నారు ఆ టైంలో. సో ఇక్కడైతే ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు అయితే ఎవరు లేరు. ఒకళ్ళు చూసినా కూడా ఎవరు చెప్పరు కదా, వెళ్ళిపోతా ఉంటారు, మళ్ళీ ఎందుకు రిస్క్ మనకని చెప్పేసి వెళ్ళిపోయే పరిస్థితులు ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఆగి చూసే పరిస్థితి కూడా ఉండదు, వాళ్ళు కూడా స్పీడ్లో వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు వన్ ట్వంటీ ఉంది కదా ఇక్కడ స్పీడు, సో అదే స్పీడ్లో వాళ్ళు కూడా పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. సో మొత్తం అన్ని మిర్రర్స్ అయితే అసలు రోడ్డు మొత్తం అవే పడిపోయి ఉన్నాయి, ఎక్కడ అసలు గ్యాప్ లేకుండా ఈ వంద నుంచి రెండు వందల మీటర్ల మధ్యలో ఎక్కడా గ్యాప్ లేదు, అసలు కంప్లీట్గా అవే పడిపోయి ఉన్నటువంటి సిచ్యుయేషన్. సో ఇలా ఆ వెహికల్ని హిట్ చేసిన తర్వాత ఆ ముందుకు అట్లా వచ్చేసి వెహికల్ ఆ రైలింగ్కి డాష్ ఇచ్చింది అనేది ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి మనకు అర్థమవుతుంది. ఇంకా పూర్తి స్థాయిలో పోలీస్ ఇన్వెస్టిగేషన్ అయితే కానీ ఇంకా ఏం జరిగింది అనేది మనకు కూడా తెలిసేటువంటి సిచ్యుయేషన్ ఉండదు. ఇక్కడే రైలింగ్ని తాకినటువంటి సిచ్యువేషన్ చూడండి, అక్కడి నుంచి వచ్చి ఇలా రైలింగ్ని తాకిందనమాట. సో ఇంకా ఇక్కడ కూడా చాలా పార్ట్స్ ఉన్నాయి, రైలింగ్ని తాకిన తర్వాత పగిలిపోయినటువంటి కారుకు సంబంధించినటువంటి చాలా పార్ట్స్ ఉన్నాయి. ఈ గ్లౌజ్ కూడా ఉంది, ఇది మేబీ అంబులెన్స్ వాళ్ళదై ఉండాలి. బ్లడ్ అయినటువంటి బ్లడ్ స్టెయిన్స్తో ఉన్నటువంటి గ్లౌజెస్ ఉన్నాయి. ఈ రైలింగ్ కూడా చూడండి సైడ్కి వెళ్ళిపోయింది, ఎక్కడైతే బండి తాకిందో అక్కడ పూర్తిగా సైడ్కి ఇట్లా వంకర అయిపోయింది చూడండి, బెండ్ అయిపోయినటువంటి సిచ్యుయేషన్. సో ఇక్కడతో ఆగలేదు, ఇంకా ఆ పార్ట్స్ అన్ని కూడా అవతల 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 అట్లా పడుతూనే ఉన్నాయి. ఇగో చూడండి, ఇంకా చాలా దూరం వరకు పార్ట్స్ అన్ని మొత్తం అటు సైడ్ కూడా పడి ఉన్నాయి, ఇటు అటు కూడా పడిపోయి ఉన్నటువంటి పరిస్థితి. ఇంకాస్త ముందుకు కూడా మనకు కనిపిస్తున్నాయి చూడండి, ఇంకా పార్ట్స్ కారుకి సంబంధించినటువంటి పార్ట్స్ ఇంకా చివరి వరకు కూడా ఇంకా అవతల వరకు కూడా కనిపిస్తున్నాయి. అంటే తాకి యువతలకు వచ్చినప్పుడు జరిగి ఉండాలి. ఇంకొకటి ఏమని వినిపిస్తుంది అంటే, ఇది అనుమానాస్పదమే, మరి అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఏమని వినిపిస్తోందంటే బండి హిట్ చేసి వేరే బండిని హిట్ చేసి ఆ బండికి పట్టుకొని కొంత దూరం ఒక వంద నూట యాభై మీటర్ల దూరం అవతల పెద్ద బండి ఈడ్చుకొని వచ్చిందని చెప్తున్నారు. అది ఆ సిమెంట్ మిక్సర్ లాంటిది అని చెప్తా ఉన్నారు. ఏదైనా కూడా పెద్ద వెహికల్ అది. సో టిప్పర్ కానీ సిమెంట్ మిక్సర్ కానీ అయి ఉంటుంది అంటున్నారు. ఎందుకంటే కారు మీద మనకు కూడా సిమెంట్ కనిపిస్తా ఉంది, మొత్తం అంతా డ్రై అయిపోయిన సిమెంట్ కనిపిస్తా ఉంది. సో అందుకని చెప్పేసి అదే కావచ్చు, దానికే తాకిందేమో అని కూడా కొంత వినిపిస్తా ఉంది. పూర్తి స్థాయిలో ఎంక్వైరీ అయితే, ఎందుకంటే ఇంకొక బ్యాడ్ ఏంటంటే ఈ ఏరియాలో ఎక్కడా కూడా సీసీ కెమెరాస్ లేవు. మరి సీసీ కెమెరాస్ లేకపోవటం కూడా అంటే కొంచెం ఇన్వెస్టిగేషన్ లేట్ అవడానికి కారణం అని చెప్పుకోవచ్చు. పోలీసులు ఎట్లయినా పట్టుకుంటారనుకోండి, నిజంగా వేరే వెహికల్ హిట్ చేసిందా, వాడు పారిపోయాడా, అవతల హిట్ చేసిన వాడు పారిపోయాడా అనే యాంగిల్లో కూడా పోలీసులు ఎంక్వైరీ చేస్తారు, దొరుకుతారు, ఖచ్చితంగా దొరకబడతారు పోలీసులు. బట్ సీసీ కెమెరాలు ఉంటే ఏంటంటే కాస్త త్వరగా అయిపోతుంది ఇన్వెస్టిగేషన్ అనేది, త్వరగా అక్యూజ్ని పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏది అయినా కూడా మరి ఇక్కడ చూస్తుంటే అయితే పెద్ద స్పీడు, మనకు అక్కడ లాక్ అయింది కూడా హండ్రెడ్ కాబట్టి స్పీడ్ కూడా కనిపించలే. పర్మిటబుల్ ఏదైతే పర్మిటబుల్ స్పీడ్ ఉందో ఇక్కడ ఎంత పర్మిట్ చేస్తుందో ఈ రోడ్డు అంతే స్పీడ్లో ఉంది వెహికల్. మరి తర్వాత ఇంకొకటి అది ఎక్సెల్ సిక్స్ కాబట్టి ఎక్కువ స్పీడ్ పోవడానికి కూడా ఉండదు. Hundred one ten one twenty బాగా అయితే అంతకంటే ఉండదని చెప్తుంది. ఈ రోడ్డు కూడా వన్ ట్వంటీ పర్మిట్ చేస్తుంది. సో అలాంటప్పుడు మరి స్పీడ్గా లేకున్నా కూడా వెనకాల నుంచి వచ్చిన వెహికల్ ఫాగ్ కూడా ఉందంటున్నారు కాబట్టి ఆ టైంలో అది జరిగి ఉంటుందా, లేకపోతే వాళ్ళు ఒక ప్రైవేటు కార్యక్రమానికి ఫంక్షన్కి అటెండ్ అయ్యి వస్తున్నారని చెప్తున్నారు కాబట్టి నిద్ర లేకపోవటం వల్ల ఏమైనా అది కూడా ఇష్యూ అయిందా, ఇవన్నీ కూడా ఆ ఆకాష్ అనే అతను డ్రైవర్ కమ్మ ఎవరైతే పిఏ ఉన్నారో అతను కోలుకుని హాస్పిటల్ నుంచి బయటకు వస్తే కానీ ఇంకా పూర్తి స్థాయిలో క్లారిటీ రాదు పోలీస్ ఎంక్వైరీలో. ఏది ఏమైనా కూడా ఒక యంగ్ ఎమ్మెల్యేని కోల్పోయినటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రం. వన్ ఇయర్ కూడా అవ్వలేదు వాళ్ళ ఫాదర్ చనిపోయి, ఇంతలోనే గత మేలో ఆ ఇన్సిడెంట్, మళ్ళీ ఇంతలోనే ఈమెడ చనిపోవటం, ఈ అమ్మాయి చనిపోవటం కూడా, ఈ ఎమ్మెల్యే చనిపోవటం అనేది ఆ కుటుంబానికి, కంటోన్మెంట్ ప్రజలకు, అలాగే తెలంగాణ రాష్ట్రానికి కూడా తీరని లోటు అని చెప్పాలి. ఎందుకంటే మూడు నెలలు మూడు నెలల్లో మూడు ప్రమాదాలు ఆల్మోస్ట్ ఆమెకు, ఆమె ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి కూడా. డిసెంబర్లో ఒక ప్రమాదం, మళ్ళీ ఈ నెల పదమూడో తారీఖునే ఇంకో ప్రమాదం, ఈరోజు ఈ ఇన్సిడెంట్, చివరికి ఆమె ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. ఏది ఏమైనా పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ అయితే కానీ నిజానిజాలన్నీ కూడా బయటికి రావు.